Thank you.
Right right.
Sorry అండి, చూడలేదు.
It's all right.
రే అదే లేవు, నువ్వు వెళ్ళు, కుర్చీలో లోపల పెట్టించు, వెళ్ళు. సారీ అండి, ఏదో పొరపాటున.
పర్వాలేదండి, కొన్ని పొరపాట్లు బాధను పెంచావు.
చాలా వరకు ఖాళీ చేశారు. మిగిలిన ధాన్యం బస్తాలు, కొబ్బరికాయలు వచ్చే వారం సంతకు దొరించేస్తాను. వస్తానండి.
అదేంటి వస్తానని వెళ్ళిపోతారే?
మళ్ళీ రావాలంటే వెళ్ళాలి కదండి.
అబ్బో మాటకారులే, అప్పుడప్పుడు వస్తూ ఉండండి. సారీ.
మీకేమైనా అవసరం వస్తే కబురు చేయండి, మా అన్నయ్యతో చెప్పి ఏర్పాటు చేయిస్తాను.
రాజాబాబు, రాజాబాబు, టీచర్ గారు కళ్ళు తిరిగి పడిపోయారు.
ఏంట్రా ఏమైంది? ఎక్కడ?
వాళ్ళ ఇంట్లో అండి.
అలాగా.
ఏమండి ఏమండి, ఆ రాజాబాబు మళ్ళీ టీచర్ ఇంట్లో దూరుతున్నాడు.
చా, ఎవడ ఇంట్లో దూరితే నీకెందుకురా? ఆల్రెడీ ఈ బైక్ అవుట్, ఇంకా రీసౌండ్ తగ్గలేదు. ఉన్న ఈ బైక్ కూడా పోగొట్టుకోమంటావా? నేనేం చూడలేదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు బాబు, నేనేం చూడలేదండి, నాకేం తెలీదు బాబు, నాకేం తెలీదు, నాకేం తెలీదు.
టీచర్ గారు, టీచర్ గారు, పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే చీరేస్తాను. నీ టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలని నాతో పెట్టుకోకు. ఇప్పుడే అన్నయ్యతో చెప్పి నీ వేషం తెలిచేస్తాను. పెట్టే బేడ సర్దుకుని సిద్ధంగా ఉండు.
ఏమండి, నన్ను క్షమించండి. మగ దిక్కులేని ఒంటరి ఆడదాన్ని. ఈ ఊళ్ళో అడుగు పెట్టిన రోజే మీ మీద మనసు పడ్డాను. మీలాంటి ఉత్తముడికి భార్యని అర్హత నాకెట్టూ లేదు. కనీసం మీ మనిషిగా మీ నీడలో బతకాలని ఆశపడ్డాను. ఆ తాపత్రయంతో అతిగా ప్రవర్తించి మిమ్మల్ని నొప్పించాను. అర్థం చేసుకోండి ప్లీజ్.